హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మనం వర్క్ blouse back neck ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే కటింగ్లో కూడా కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకోవాలండి. వర్క్ బ్లౌజ్ కుట్టడానికి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ఇది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చింది. మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే ఇలా కొలతేసుకోవాలండి. ఫస్ట్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఈ నెక్కు పైన పట్టుకుని నెక్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు పట్టుకుని ఇలా కొలతేసుకోవాలండి. ఆ చివరి కుట్టు నుండి సైడ్ జాయింట్ ఆ చివరి కుట్టు నుండి ఈ చివరి కుట్టు వరకు కొలతేసుకోవాలి. అలా కొలతేసుకుంటే 20 ఇంచులు వచ్చింది. Back neck, back part, front part సమానంగా కట్ చేసుకోవచ్చో లేదో ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి కొలతేసుకుని చూసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కూడా నాకు 10 ఇంచులు వచ్చింది. ఓకే, కరెక్ట్గా వచ్చింది. డాట్ కాకోకుండా డాట్ కూడా కొలితే కనుక 10 ఇంచులు వచ్చింది. డాట్ కాకుండా కొలితే కనుక 9.5 ఇంచులు వచ్చింది. అలాగే హైట్ కూడా షోల్డర్ కుట్టు నుండి కింద నడుము వరకు కొలతేసుకుంటే 15 ఇంచులు వచ్చిందండి. బ్లౌజ్ హైటు 20 ఇంచులు వచ్చింది కదా చెస్ట్. ఇప్పుడు 10 ఇంచులు, రెండో భాగం 10 ఇంచులు పెట్టాను. అలాగే కింద నడుము లూజ్ ఎంత ఉందంటే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చింది కదా, దానికి ఇలా సైడ్ జాయింట్ ఆ చివరి కుట్టు నుండి ఈ చివరి కుట్టు వరకు ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుని కొలతేసుకోవాలి. కుట్టు వరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే 1 ఇంచు డాట్ కోసం ఎక్స్ట్రా వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం 2 ఇంచులండి. ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఖర్చు కోసం ఒక 2 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. ఆ పై మార్కింగ్, ఈ మార్కింగ్ ఇలా స్ట్రైట్గా ఇలా కలుపుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఉంచుకున్న మార్కింగ్ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి హైట్ ఎంత వచ్చింది? 15 ఇంచులు అనుకున్నాం కదా. నడుం దగ్గర ఖర్చు కోసం మార్కింగ్ డ్రా చేసాం కదా, అక్కడ నుండి పైకి 15 ఇంచులకి ఒక మార్కింగ్ డ్రా చేసుకోవాలండి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. కొంచెం అవతలకి మళ్ళీ డ్రా చేసుకోవాలి 15 ఇంచులు. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇది కలుపుకోవాలండి. ఎక్స్ట్రా డ్రా చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడైతే షోల్డర్ ఎంత పెట్టుకోవాలి మనం, నెక్కి కానీ షోల్డర్కి కానీ నేను ఒక 6 ఇంచులు పెట్టుకుంటున్నానండి. 6 ఇంచుల్లో 3 ఇంచులకి నెక్ డ్రా చేసుకుంటాను. అలాగే షోల్డర్కి ఒక 3 ఇంచులు ఇలా మార్కింగ్ డ్రా చేసుకుని చంక డౌన్ కూడా డ్రా చేసుకుంటున్నాను.
చంక డౌన్ కూడా 6 ఇంచులు పెట్టుకోవచ్చండి. అలాగే 6 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ అటు కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా కలిపేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. ఎక్కువ తక్కువ అయితే ఈ మార్కింగ్ అటు ఇటు జరుపుకోవాల్సి వస్తుంది. ఎంత వచ్చింది? 8.5 ఇంచులు వచ్చిందండి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజు రౌండ్గా మార్క్ చేసుకుందాము. ఇది 1.25 ఇంచు పెట్టుకోవచ్చండి. 1.25 ఇంచుకి ఇలా మార్కింగ్ డ్రా చేసుకుని ఆ గీత ఈ గీత ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఎంత ఉందో ఒకసారి కొలతేసుకుని చూసుకోవాలి. ఫస్ట్ అయితే నెక్ కూడా మార్కింగ్ వేసేసుకుందాం. నెక్ ఎంత అనుకున్నాం? 3 ఇంచులు అనుకున్నాం కదా, ఆ 3 ఇంచులు కింద నుండి పై వరకు ఇలా ఇలా ఒక మార్కింగ్ డ్రా చేసుకుని మనకి మెజర్మెంట్ బ్లౌజు వీపు భాగం ఎంత ఉందో ఒకసారి కొలతేసుకోవాలి. ఈ ఖర్చు కోసం మార్కింగ్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఈ పై వరకు కరెక్ట్గా ఎంతైతే ఉందో అంతకి మార్కింగ్ డ్రా చేసుకోవాలండి. దీనికి ఖర్చు కోసం ఎక్స్ట్రా ఏం ఉంచాల్సిన పని లేదు. ఓకే, ఇదైతే మనం రౌండ్ చేసుకోకూడదండి. ఇది రౌండ్ చేసుకుంటే కనుక నార్మల్ నెక్కే కదా అని చెప్పి కట్ చేసేసుకుంటాము బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు. ఇది మాత్రం కట్ చేసుకోకూడదు. ఇది రౌండ్ చేసుకోకుండా ఉంటే మనకి కట్ చేసుకోకూడదని అర్థం అవుద్ది. ఆర్మ్ లూజ్ ఒకసారి కొలతేస్తున్నాను. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది? పావు తక్కువ 9 వచ్చిందండి. మనకు కావాల్సిన దానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి ఒకసారి కొలత చూస్తే ఇక్కడ కూడా పావు తక్కువ 10 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి మార్క్ డ్రా చేసుకుని ఈ ఆర్మ్ లూజ్ తగ్గేలాగా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అవసరం లేదు, ఒక పావు ఇంచుకి మార్క్ డ్రా చేస్తున్నాను. ఒక పావు ఇంచుకి ఇలా కలిపేసుకుని ఇప్పుడు కటింగ్ వేసేసుకుందాం. తగ్గించుకున్నాం కదా ఒక పావించు, ఒక పావించు ఈ ఆర్మ్ లూజ్ కూడా తగ్గుద్ది ఇప్పుడు, డౌట్ ఏం లేదు.
ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వర్క్ బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నెక్ అయితే మాత్రం ఆ గీత ఈ గీత రౌండ్గా మార్క్ చేసుకోకూడదండి. అలా మార్క్ చేసుకుంటే కనుక మనం నార్మల్ బ్లౌజే కదా అని చెప్పి కట్ చేసేస్తాము. ఇలా రౌండ్ చేసుకోకుండా ఉంటే మనకి వర్క్ బ్లౌజ్ కదా అని చెప్పి నెక్ కట్ చేసుకోకుండా ఉంటాము. నెక్ కట్ చేసుకోకూడదండి. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ కట్ చేసుకోకోకుండా షోల్డర్ పైన ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఆ టక్స్ నుండి కలుపుకోవాలి. ఇంకొక వీడియోలో అయితే నేను వర్క్ బ్లౌజ్ కుట్టడం అయితే చూపిస్తాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.